తులారాశి వారికి ఈ వారం కొంత సానుకూలమైన పరిస్థితులు గోచరిస్తోంది. వ్యాపారపరంగా కొంత అనుకూలమైన పరిస్థితులు గోచరిస్తున్నాయి. రావాల్సిన బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో వస్తాయి. లోన్ మంజూరు అవడం కానీ, క్రయ విక్రయాలు కానీ, ఒక ఫ్లాట్ కానీ స్థలం కానీ అమ్మి బిజినెస్ మీద ఇన్వెస్ట్మెంట్ చేద్దాం అనుకున్న వారికి కొంతవరకు అనుకూలమైందని చెప్పవచ్చు. అదేవిధంగా ఉద్యోగంలో మార్పు కోసం ప్రయత్నం చేసేవారికి మంచి మార్పు ఉంటుంది. స్థాయికి మించిన మంచి ఉద్యోగం లభించే అవకాశం కూడా గోచరిస్తోంది. ప్రమోషన్ పరంగా కూడా బాగుంది. అయితే చిన్న ఇక్కడ ఇబ్బంది ఏంటి అంటే భాగ్యంలో గురువు కంబస్ట్ అయ్యారు. అది ఈ నెల 21 వరకు ఉంటారు కాబట్టి చిన్న చిన్న ఆటుపోట్లు అనేవి ఏర్పడతాయి. అంతకుమించి ఎటువంటి ఇబ్బందులు ఏమీ ఉండవు. కాస్త పిల్లల ఆరోగ్యం పట్ల కాస్త జాగ్రత్త తీసుకోవాలి. పంచమంలో రాహు అంత బలంగా లేడు. సంతానం పట్ల కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం చెప్పదగినది. ముఖ్యంగా గర్భిణీలైతే ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు తీసుకోవడం చెప్పదగిన సూచన. అదేవిధంగా ఏదైతే ఆరోగ్యపరంగా ఇబ్బందులు అయితే ఉన్నాయో వీరికి ఆరోగ్యం కుదుట పడుతుంది. ఒక స్థలం కానీ బంగారం కానీ కొనుగోలు చేయాలని చూస్తారు. ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ కోసం చేసే ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి వారం లభిస్తాయి. అదేవిధంగా కళారంగంలో ఉన్నవారికి, కాస్మెటిక్స్, బ్యూటీషియన్స్, వైద్య వృత్తులు ఉన్న వారికి, చిరు వ్యాపారస్తులకు ఈ వారం సానుకూల పడే విధంగా గోచరిస్తుంది. కష్టానికి తగిన ప్రతిఫలం కూడా లభించే దిశగా కూడా ఉంది. రావాల్సిన ధనం ఏదైతే ఉందో అది ఈ వారం చేతికి అందుతుంది. అయితే ఎంత ఉన్నా ఖర్చు ఎప్పుడు అధికంగానే ఉంటుంది అనే బాధ ఎక్కువ ఉంటుంది. మనం బాగున్నాం, 10 మందికి సహాయం చేద్దామని మీరు ఆలోచిస్తారు. కానీ అందరూ మీ వైపు అలా ఉండరు. మిమ్మల్ని వాడుకోవాలి, ఎంతవరకు ఉందో అంతవరకు సహాయం పొంది చూడాలని చూస్తారు తప్పితే కానీ మీకు సహాయం చేద్దామని ఎవరు ఉండరు. అది ఒక అందుకు ఇబ్బందికరంగా, బాధాకరంగా కూడా ఉంటుంది. సరే, ఏదైనా మనకి దైవానుగ్రహం ఉంది, ఆ పరమేశ్వరుడు ఉన్నాడు, నిత్యం అమ్మవారిని కొలుస్తున్నాం కాబట్టి అమ్మవారే చూసుకుంటుంది అన్న ధైర్యంతో సంకల్పంతో ముందుకెళ్తారు. ఈ రాశిలో జన్మించిన విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. ఏం చేసినా మంచి ప్రయత్నాలు ఫలించే దిశగా గోచరిస్తుంది. విదేశాల్లో ఉన్నవారు కూడా సానుకూలంగా ఉంటుంది. విదేశీ విద్యకు సంబంధించిన విషయ వ్యవహారాలు సానుకూలపడతాయి. వీసా లభించే విషయంగా గోచరిస్తుంది. అక్కడ ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారు కూడా అనుకూలంగా ఉందని చెప్పచ్చు. అయితే సహోదరి సహోదరు మధ్య ఉన్న విభేదాలు ఏవైతే ఉన్నాయో అవి కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. వాటి విషయంలో కొంచెం జాగ్రత్త తీసుకోండి. ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులు దక్షిణామూర్తి రూపం ధరించడం చెప్పదగినది. అదే ఉద్యోగస్తులైతే సౌర కంకణం ధరించాలి. ప్రతిరోజు ప్రతినిత్యం దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించడం చెప్పదగిన విషయం. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు ఉద్యోగ అవకాశాలు చక్కగా ఉన్నాయి. వ్యాపారం చక్కగా ఉంటుంది. గడిచిన 4 వారాల కంటే కూడా ఈ వారం చాలా బాగుందని చెప్పచ్చు. రావాల్సిన ధనం చేతికి అందుతుంది. వ్యాపార అభివృద్ధి బాగుంటుంది. మంచి లాభాలు తెచ్చే విధంగా గోచరిస్తుంది. అయితే కొత్త ప్రాజెక్ట్ని ప్రారంభించాలనుకునేవారు, ఆల్రెడీ ప్రారంభించిన వాళ్ళకి చిన్న చిన్న ఫైనాన్స్ పరంగా ఇబ్బంది ఉంటుంది. అంతే తప్ప ఎక్కడ ఏది ఆగదు. పని అనుకున్న సమయంలో పూర్తవుతుంది. పిల్లలకి వివాహం చేద్దాం అని యోచిస్తారు. సరైన సమయంలో డబ్బు లేదు, ఎలా చేద్దామా అనే ఆలోచన కూడా ఏర్పడుతుంది. అయితే ఆ టైంకి వీళ్ళకి డబ్బు అందడం కూడా జరుగుతుందన్నమాట. ప్రస్తుతం మూడం కాబట్టి ఏదైనా కొన్ని ఆలోచనలు, సంబంధ విషయ వ్యవహారాలు ఏదైనా మాట్లాడదలుచుకుంటే మూడం అయ్యాక మాట్లాడండి, మంచి ఫలితాలు ఉంటాయి. సంతానం సంబంధించిన విషయ వ్యవహారాలు సానుకూలంగా ఉంది, మంచి వృద్ధిలోకి వస్తారు. అయితే వారి ఆరోగ్యం పట్ల కొంత శ్రద్ధ తీసుకోవడం చెప్పదగినది. ఈ రాశివారు ప్రతిరోజు ప్రతినిత్యం దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించడం, అదేవిధంగా ప్రతిరోజు అమ్మవారికి మొగలు పువ్వు కుంకుమ కానీ కుబేర కుంకుమతో కానీ ప్రతిరోజు అష్టోత్తరంతో పూజించండి. అమ్మవారి కటాక్షం వల్ల ఫైనాన్స్ పరంగా కొంతవరకు ఇబ్బందుల నుంచి తొలగుతాయి. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య 7, కలిసి వచ్చే రంగు బ్లూ. ఏదైనా పని మీద బయటికి వెళ్ళేటప్పుడు సోమవారం కానీ శుక్రవారం నాడు కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు ఉంటాయి.
ePoojaStore.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs.